Anantapuram జిల్లా గుత్తిపట్టణంలో గురువారం వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో చేపట్టిన సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని వైకాపా నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గాంధీ సర్కిల్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, చైర్మన్ హున్నూర్బి, వైస్ చైర్మన్లు బిందే వరలక్ష్మి, పద్మలతారెడ్డి, ఎంపీపీ విశాలాక్షి, వైకాపా పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, మండల కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి మరియు వైసీపీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆర్అండ్బి అతిథి గృహం నందు తహసీల్దార్ మహబూబ్ బాషా, ఎంపీడీఓ శ్రీనివాసుల ఆధ్వర్యంలో చేపట్టిన భూ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే వైవీఆర్ హాజరయ్యారు. ముందుగా భూ పంపిణీ లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యే వైవీఆర్ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం లబ్ధిదారులకు వైసీపీ నాయకులు, అధికారులు కలిసి భూ పంపిణీకి సంబంధించిన పట్టాలను పంపిణీ చేశారు. అనంతరం పట్టణంలోని పదకొండవ సచివాలయం నందు కమిషనర్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి హాజరై లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా గుత్తిపట్టణంలో భూ పంపిణీ, ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ, విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. మాట చెబితే నెరవేర్చి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని, నవరత్నాల పథకాలే కాక భూ పంపిణీ, భూరి సర్వే వంటి కొత్త పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ఒక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని, వచ్చే ఎన్నికల్లో కూడా వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి జగన్ను మరోసారి ముఖ్యమంత్రి చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోనా మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు రాజ్ కుమార్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, మల్లయ్య యాదవ్, ప్రవీణ్ కుమార్ యాదవ్, బేడల వెంకటరాముడు, ఊటకల్లు సూర్యనారాయణ, కటిక అన్వర్, కౌన్సిలర్లు వరదరాజులు, శివ, ఫారూక్, వార్డు ఇన్ఛార్జీలు సునీల్ బింగిబాబు, వైసీపీ నాయకులు కోటా వెంకటేష్, మురళీ ఆచారి, వైసీపీ రాజు మరియు మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అనాధికారులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వైవిఆర్ గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం. జై జగన్,
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
జై జగన్, జై జగన్, జై జగన్.
వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
Municipal chairperson.
చేస్తున్న పెద్దలు, గౌరవనీయులు, గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఈ వేదికపైకి అదేవిధంగా గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ ఒన్నూర్బి గారిని, రైతులు లబ్ధిదారులందరూ చైర్ పైన ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు కూడా కూర్చోవలసిందిగా తెలపడమైనది.
చెంతకు చేరరా. One nought eight one nought four Aarogyasri వైద్య సేవలు, జగనన్న తోడు జగనన్న కానుక వైఎస్ఆర్ చేయూతరా. ఇంటింటికి రేషన్ బియ్యము ఒకటో తారీఖు పెన్షను, ఇంటింటికి రేషన్ బియ్యము ఒకటో తారీఖు పెన్షను. వైఎస్ జగనన్నకు జయ హో జయ హో జయ హో. వైఎస్ జగనన్నొచ్చరా, సంక్షేమ పథకాలు తెచ్చరా, నవరత్నాలను తీసుకునొచ్చి ప్రజల చెంతకు చేరెరా. నాడు నేడు కార్యక్రమాలతో పాఠశాలల అభివృద్ధిరా, విద్యార్థుల భవిష్యత్తు కొరకు భవిష్యత్తు కొరకు అమ్మ ఒడి పథకమ్మురా. నాడు నేడు కార్యక్రమాలతో పాఠశాలల అభివృద్ధిరా, రైతు భరోసా.
ఈ ప్రభుత్వ సేవలు అందిస్తోంది. ఈ విధానంలో ఈ దేశానికే కాదు రా ప్రపంచానికి కూడా తలమానికమైన పద్ధతి ఈ ప్రభుత్వం పాటిస్తుంది అని ఈ ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో అమలు చేస్తుండే అధికారులు ప్రతి పని నూటికి నూరు శాతం పనులు అన్నీ జరుగుతున్నాయని నేను ఈ విషయంలో బాగా ఢంకా బజాయించి చెప్పగలను, చెప్పాల్సి వస్తుంది. మా కార్యాలయం తరఫున అయితే కేవలము ఈ సంవత్సరంలోనే ఇరవై వేలకు పైబడిన సర్వీసెస్, అన్ని రకాల సర్వీసెస్ అందించినాము. అదే కాకుండా ఈ ప్రభుత్వము ప్రజలు అడిగినటివి కాదు, అడగనేటివి వాళ్ళ అవసరాలను కూడా తెలియపరచుకొని అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మా రెవెన్యూ శాఖ ద్వారా చేపట్టిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అయితే ఈ అంటే అసైన్డ్ కాని అసైన్డ్ భూములను గతంలో ట్వంటీ టూ ఏ లిస్టులో ఉండేటివి, వాటిలో కూడా రెండు మూడు రకాలుగా ఉండి అనెక్జర్ అంటే రానే ఈ పనులన్నీ జరిగినాయి. అదేవిధంగా ఇంటి పట్టాలు అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో అర్బన్లో దాదాపు నాలుగు వేలు అంటే మూడు వేల ఆరు వందల మందికి అర్బన్లో ఇచ్చినాము. రూరల్లో కూడా ఆరు వందల పట్టాలు, పద్దెనిమిది వందలు పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చినాము. ఇంకా ఇట్లా అనేక సమస్యలు అన్నీ మేము చేస్తున్నారు. ఇంకా ఇటీవల కాలంలో ప్రభుత్వము ఒకటి ఒక చాలా విప్లవాత్మకమైన చట్టం తెచ్చింది. అసైన్ చేసిన భూములు ఇరవై సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా అవి ఫ్రీ హోల్డ్ రైట్స్ వస్తాయి. అంటే మనము అమ్ముకోవడానికి కానీ బదలాయింపు చేసుకోవడానికి కానీ ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇస్తూ ఒక చట్టం తీసుకొచ్చింది. ఇప్పుడు ఇచ్చిన ఈ మీకు ఇచ్చే పట్టాలు కూడా ఆన్లైన్లోనే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇది రెండు వేల నలభై మూడు నాటికి ఆటోమేటిక్గా ఫ్రీ హోల్డ్ రైట్స్ ఆటోమేటిక్గా వచ్చే ప్రతి ఒక్కటి సిస్టమ్ ఏది రై ప్రజలకు అర్జీదారులకు ఇబ్బంది లేకోకుండా ఆటోమేటిక్గా చేసే సిస్టమ్ ఈ ప్రభుత్వం చాలా పారదర్శకంగా చేపట్టింది అని తెలుపుకుంటూ, దయచేసి రీసర్వే గురించి కొంచెం పాజిటివ్గా ఆలోచించాలని నేను అందరినీ ఈ సభా వేదిక నుంచి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే రీసర్వే పైన కొద్దిమంది అనవసరంగా నాకు భూమి రెండు సెంట్లు తక్కువ వచ్చింది, నాకు భూమి నాకు నాలుగు సెంట్లు వచ్చింది, దయచేసి పది ఎకరాల భూమి ఒక తండ్రి ఇద్దరు అన్నదమ్ములు ఖచ్చితంగా అన్న భాగం ఐదు సెంట్లు తక్కువ వచ్చిందంటే తమ్ముని దగ్గర ఉంటుంది, తమ్ముని దగ్గర తమ్మునికి తక్కువ వచ్చిందంటే అన్న దగ్గర ఉంటుంది. అది ఎందుకు తక్కువ వచ్చిందంటే మేము భౌగోళికంగా ఆ భూమి సర్వే నంబర్ వైపుకు మొత్తం కొలిచినాం. మొత్తం కొలిసి దాన్ని వాళ్ళకుండే గట్ల మీదకు రెండు భాగాలు చేసినాం. అది మీరు సాగులో ఉండే విధానాన్ని బట్టే తగ్గు ఎక్కువ హెచ్చు తక్కువలు ఉంటుంది. కానీ ఇది ప్రభుత్వం చేసిండేది కాదు, ఈ ప్రభుత్వం చేపట్టిండే మహత్తర కార్యక్రమం. అన్ని కార్యక్రమాలు కూడా రీసర్వే అనేది చాలా శ్రేష్టదాయకము, చాలా ప్రజలకు చాలా దీర్ఘకాలిక ప్రయోజనాలు కల్పించేది. ప్రతి ఒక్కరూ మనం వ్యక్తి మనం ఉదయం లేస్తానే మనం మొగం కడుక్కుంటాం, స్నానం చేస్తాం. అమ్మలక్కలు ప్రతిరోజు ఇంటిని శుభ్రపరచుకుంటారు, అవునా కదమ్మా? పండగ పబ్బాలు వస్తే ప్రతి ఇంట్లో మనము అన్ని వస్తువులన్నీ బయట వేసేసి సున్నం కొట్టుకుంటాం, రంగులు వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటామ్మా? పరిశుభ్రత కోసం, బాగుండాలని చెప్పి వస్తాం. అట్లాంటిది ఈ గవర్నమెంటు, ఈ ముఖ్యమంత్రి గారు నూట ఇరవై సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రాన్ని అంతని కడిగే పని చేపట్టినారు. అది రీసర్వే కార్యక్రమం. ప్రతి సమస్య అది రీసర్వే చేసినా చేయకపోయినా సమస్య అట్లే ఉంటుంది. అన్నదమ్ముల మధ్య, ఇరుగు పొరుగు రైతుల మధ్య ఆ సమస్యలు అట్లే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు ఒకరికి ఒకరు చూస్తే పక్కన విషపు చూపులు చూపుకుంటా ఇప్పుడు కక్షలు కార్పణలు చేపుకుంటా చేపట్టుకుంటా ఉంటారు. ఈ విషయం పైన రీసర్వే సిబ్బంది అందరూ వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ వాళ్ళను ఒప్పించి సర్వే చేసి అత్యాధునికమైన పద్ధతుల ద్వారా రోవర్ సిస్టమ్ ద్వారా ఈ రీసర్వే చేయడానికి ఇప్పటికిప్పుడు సర్వే చేయలేదు. గవర్నమెంటు టెక్నాలజీ ఉపయోగించి రోవర్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని వాటికి డబ్బు పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించి ఆ సిస్టమ్ అంతా ఏర్పాటు ఈ రీసర్వేని చేపడుతోంది. దానికి ఒకరు ఇద్దరు తక్కువ వచ్చిందనేది నెగిటివ్గా చెప్తున్నారు. ప్రభుత్వ సందర్భంగా పాలాభిషేకం చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఏం సౌండ్ రావడం లేదు.
పట్టాలు తీసుకుని వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఒగ్గంట సరిగ్గా తిన్నట్టు లేదు. మీరు రోజు పక్కకు వస్తే ఆడవాళ్ళు అంతా చూస్తారు ఏం జరుగుతుంది ఈడని. ఈడేదో పట్టా పంపిణీ జరుగుతుంది అనుకుంటారు. మీడియా వాళ్ళు తీసినారు కదా ఫోటో.
జై జగన్, గట్టిగా జై జగన్. రాము రాము.
ఈరోజు మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీదున్న గుత్తి పట్టణ మండల స్థాయి నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, రైతు సోదరులకు, రైతు సోదరీమణులకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యాభై సంవత్సరాలు నిండి యాభై ఒక్క సంవత్సరంలో అడుగిడిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేయాలని చాలా రోజులుగా ఎదురు చూస్తూ, ఇప్పుడు ప్రత్యేకంగా రైతులంటే ఎనలేని ప్రేమ ఆయన తండ్రి గారికి, మరి తండ్రి బాటలో నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేక అభిమానం, గౌరవం. దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రైతులకు, మన గుత్తి మండలంలో రెండు వందల పదహైదు మందికి ఈరోజు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఎన్నో ఏళ్లుగా సాగులో ఉండి మాది అని చెప్పుకునే పరిస్థితుల్లో లేని రైతు సోదర సోదరీమణులకు అందరికీ కూడా మరి ఈరోజు అన్ని విధాలుగా పరిశీలన చేసిన పిమ్మట రెవెన్యూ అధికారులు తనిఖీ చేసిన తర్వాత ఈ పట్టాలన్నీ కూడా మరి వీళ్ళందరూ కూడా అనుభవిస్తూ చాలా ఏళ్లుగా మరి వాళ్ళ సాగులో ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి వివక్ష లేకోకుండా ప్రతి రైతుకు న్యాయం చేసే విధంగా మరి మన రెవెన్యూ అధికారులు ఎంతో శ్రద్ధతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దాదాపుగా ఈరోజు రెండు వందల పదహైదు మందికి ఈ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. పట్టాల పంపిణీ అంటే ఇంకా ఇవి మీ సొంత భూములనే, మీకు ప్రభుత్వం మిమ్మల్ని కూడా ఒక భూమికి యజమానులుగా గుర్తించి మరి ఆ భూమిపైన సర్వ హక్కులు మీకు కల్పించే విధంగా మరి ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏ నాయకుడు కూడా చేయలేదు. కేవలం ఏదో డీ పట్టాలు ఇచ్చేసి ఆ పట్టాలను అనుభవించే విధంగా మాత్రమే అప్పుడు మరి అప్పటి ముఖ్యమంత్రులు అయితేనేమి అప్పుడు ప్రభుత్వాలు ముందుకు అడుగులు వేసినాయి. ఇది కాదు రైతులకు చేయాల్సిన న్యాయం. శాశ్వతంగా వాళ్ళ అనుభవంలో ఉన్న పట్టాలను ఆ రైతుకు చెందే విధంగా మనం చర్యలు తీసుకున్నప్పుడే రైతుకు సరైన న్యాయం జరుగుతుందని ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా పదమూడు వందల ఎకరాలు విధంగా దీనికి తోడు రెండు వందల యాభై నాలుగు ఎకరాలు ఈరోజు మరి ఇక్కడ ఉన్న రైతు రెండు వందల పదహైదు మంది రైతులకు సర్వ హక్కులు కల్పిస్తూ మరి వాళ్ళందరికీ కూడా ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ దిశగా మరో అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి దాదాపుగా ట్వంటీ టూ ఏలో ఉండేవి చాలా ఏళ్లుగా సమస్యలతో కోర్టుల చుట్టూ తిరుగుతూ అన్నదమ్ముల మధ్య మరి వ్యవహారాలు నడుస్తూ రకరకాల ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న రైతులకు కూడా దాదాపుగా పదమూడు వందల ఎకరాల చిల్లర మరి ఎకరాలను వాళ్లకు స్వాధీనం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టి కేవలం మన మండలంలోనే ఒక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ఎకరాలు మరి ఈ కార్యక్రమాన్ని చేయగలిగినామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఆలోచన చేస్తే మరి కొన్ని లక్షల ఎకరాలకు ఇది ఈ విధంగా మరి ఎంతో రైతులకు మేలు చేసిన విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, ఇంత మరి ప్రజల కోసం ప్రతి ప్రతినిత్యం కూడా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టి పాటు ఇవన్నీ కూడా ఏమీ చెప్పకపోయినప్పటికీ కూడా ఆయన దూరాలోచనతో ప్రతి కుటుంబంలో కూడా మరి ఈ విధమైన సహాయం ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో వెలుగు నిస్తుందని ఒక ఆలోచన చేసి ఒక మంచి ఆలోచనతో ప్రత్యేకంగా రైతు సోదరులకు మేలు చేసే దిశగా మరి ఇటువంటి చర్యలు తీసుకోవడం అనేది మరి మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఇటువంటి నాయకుడు మరి ఇన్ని రకాలుగా మేలు చేస్తూ ప్రత్యేకంగా మహిళలకు పెద్దపీట వేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలను అందిస్తూ మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న మన ముఖ్యమంత్రి గారికి ఈరోజు మనం జన్మదిన సందర్భంగా వచ్చే సంవత్సరం మరి యాభై ఒకటి నుంచి యాభై రెండులో అడుగు పెట్టే లోపల మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే అది కూడా రెడీ అయిపోయింది కాబట్టి మేము ఇచ్చినాము, మావి రాలేదు అనే ఫీలింగ్ లేకపోవద్దండి. ఇంకా రెండో విడతలో దాదాపుగా మరిన్ని పట్టాలు నాకు తెలిసి దాదాపుగా దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ అని వస్తాయి.
ప్లేస్ చేను లేదా అందా ఎమ్మెల్యేలన్నీ నాకు అమ్మఒడి వచ్చింది, నాకు చేను వస్తుంది, కలకాలం జగనన్న వర్ధిల్లాలి.
Thank you అమ్మా, మీ సంతోషాన్ని ఈ విధంగా మా అందరితో పంచుకున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమము. లక్ష్మీ రాజేశ్వరి,
ఇక్కడ చూడమ్మా, అన్నా అన్నా.
తిమ్మక్క బ్రాహ్మణపల్లి,
తిమ్మక్కనా నువ్వు? తిమ్మక్క.
ఊటకల్లు డి రాణి, పెద్దొడ్డి తలారి రత్నమ్మ, భర్త తలారి శ్రీనివాసులు,
సంతోషమా తల్లి?
తలారి రత్నమ్మ పెద్దొడ్డి.
ఎకరా యాభై.
అవును సార్, ఎకరా యాభై సెంట్లు సార్.
ఏమ్మా సంతోషమా లేదా? అమ్ముతావలే నాకు భూమి కాదు, అమ్ముతావలే నాకు భూమి.
అవిలిగొండి నందీష్, అవిలిగుండ నందీశ్వరి
ఇప్పుడే అమ్ముకునేది మళ్ళా మీరు ఇరవై ఏళ్ళ తర్వాత అమ్మాలా మరి.
అమ్మ నందీశ్వరి
మామూలు నందీశ్వరి, మామూలు సర్పంచ్ రాలేదా? వాడు నువ్వు రాపా రా మురళి. ఏం తల్లి కోడి ఎప్పుడు కోసి పెడతావు?
నా ఒక్క నిమిషం అన్నా.
గారు ఎమ్మెల్యే గారి యొక్క కృషి దీనిపైన చాలా ఉంది కాబట్టి ఈ సందర్భంగా ఈ రెవెన్యూ శాఖ తరఫున విఆర్ఓలు చిన్నగా ఒక దుశ్శాలువతో సత్కరిస్తారు మా ఎమ్మెల్యే గారిని. ఆమోదించాల్సిందే కోరుతున్నాను సార్. Thank you.
MRO గారు
ఇప్పుడే ఆయన ధనంపూర్ అయినా ఏదో ఆర్డీసీ సైట్ ఏదో ప్రాబ్లం.
ఎంఆర్ఓ గారు పూలమాలతో శాలువాతో సత్కరించడం జరుగుతోంది.
రండి విఆర్ఓ
ఈ రకంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాం. మండల నలుమూలల నుంచి వచ్చేసినటువంటి భూ పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా.
పరిస్థితి చాలా కుటుంబాల్లో చూశాం. దీన్ని అన్నింటినీ గ్రహించిన తర్వాత వీటితో పాటు మళ్ళా దాదాపుగా మూడు వేల రెండు వందల ఆరోగ్యాలు ఆరోగ్యానికి సంబంధించిన వ్యాధులకు ఆరోగ్యశ్రీ కార్డులు మనం పొందుపరిచినప్పటికీ కూడా ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్కు ఎందుకు మాకు అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి? కొన్ని లక్షల్లో పరిమితి పెంచాలి, ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు మినిమంగా చేస్తే తప్ప వీళ్ళు ఈ కష్టాల నుంచి బయటపడరని బాగా దీర్ఘంగా ఆలోచన చేసిన తర్వాత మరి ఈ నిర్ణయం తీసుకోవడం. ఇంకా ఎక్కడ కూడా చేసే ఉంటారు ఇప్పటికే. ఏమ్మా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకున్నారా లేదా? ఫోన్లో సురక్ష ప్రోగ్రాంలో ఇంతకుముందు ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో మీ వాలంటీర్స్ మీరు చేపించారా లేదా? మీరు ఎక్కడికైనా ట్రీట్మెంట్కి వెళితే ఆ యాప్ ఓపెన్ చేసుకో చేస్తే.
చిన్నమ్మ వెంకటలక్ష్మి రండమ్మ.
అమ్మా ఇటు చూడమ్మా.
సైడ్ సైడ్ ఉండుమా.
అమ్మ నూర్జహాన్ బేగం షేక్.
అన్నీ చెప్పేది నువ్వు జగన్మోహన్ రెడ్డి పెంచుతానని అందరికీ చెప్పినాడు. అట్లయితే నాకు తెలుసు. మీరు ఒకటి, మీరు పోరాడే దాంట్లో తప్పు లేదు, మీ డిమాండ్స్ మేము తప్పు పట్టడం లేదు. మీరు పోయిండే పద్ధతి సరిగ్గా ఏదన్నా కానీ ఒక పద్ధతి ప్రకారం వంట చేస్తే వంట రుచి. వంట వంట రుచి కావాలంటే ఇష్టానుసారం నేను ఏదో పొయ్యి మీద పెట్టేసి ఏదో ఉడికించి కాయగూరలు ఉడికించి ఉప్పు కారం వేసి ఇదే నేను చెప్పేది. ఏదన్నా ముందు ఊరు ఏ నాయకులన్నా పిలుచుకోండి, ముందు ఇంకొకరిని ఎవరన్నా ముందు పెట్టుకుని నడిపే నాయకులు ఎవరన్నా ఉన్నాయి. సంప్రదింపులు అనేవి జరగాల, జరగలేదు. అది అది ఆయన బాధ. మేము ఇంతమందికి నేను ఏదో చేస్తా ఉన్నాను, వాళ్ళు అడుక్కోకుండా చేస్తా ఉన్నాను, మరి మీరెందుకు ఇది చేయడం లేదు? నాకేం మీ పైన ఏం కోపమా? ఇంతమందికి ఇస్తా ఉన్నాం, మేము మా జోన్ నుంచి ఇస్తామా? గవర్నమెంటే కదా పెట్టేది. అదే ఇప్పుడు అదొకటే కాదు, నేను అంటే నేను చెప్పింది మీకు అర్థమన్నీ మీరు చేస్తే ఎట్లమ్మా మీరు?
స్వామి వెనక్కి రండి స్వామి కొద్దిగా.
అమ్మా నేను మీ మీకంటే ముందే మీరు మొదలుపెట్టిన రోజే మాట్లాడినాను నేను. బా నేను సమస్య ఏడొచ్చిందంటే ఇంకా.